TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. మనకి వసంత నవరాత్రులు వచ్చేసినాయండి. అందువలన చైత్రమాసంలో వచ్చేటటువంటి దేవీ నవరాత్రులు ఏవైతే ఉన్నాయో వాటిని వసంత నవరాత్రులు అంటాం. అలాగే మనకి ఆశ్వీజ మాసంలో వచ్చేటటువంటి నవరాత్రుల్ని దసరా నవరాత్రులు అంటాం. ఈ రోజున శ్రీరామ నవమి రోజున జరుగుతాయి కదా ఇవన్నీ చైత్రమాసంలో. మరి మొట్టమొదటి రోజున దేవి పాడ్యమి నుంచి మొదలవుతుంది, చైత్రమాస శుక్ల పాడ్యమి నుంచి. ఆ మొట్టమొదటి రోజున మనందరం కూడా ఎవరిని పూజించాలి, ఎలా పూజించాలి? దుర్గాదేవిని పూజించాలి. అయితే నవదుర్గల్లో ఒకటైనటువంటి ప్రథమం శైలపుత్రీతి, Shailaputri అమ్మవారిని పూజ చేస్తాం. అంటే అమ్మవారు దుర్గాదేవిని మనం చేస్తాం. ఏ విధంగా చేయాలండి, ఏ మంత్రాలు చేయాలి, ఏ రోజున ఎట్లా అంటే, ఆ రోజున తెల్లవారుజామున నిద్ర లేవాలి ఫస్ట్, సూర్యుడి కంటే ముందు తలారా స్నానం చేయాలి. చన్నీళ్ళతో తలంటు స్నానం చేయండి. అలాగే ఆరోగ్యం బాగా లేనటువంటి వాళ్ళు, వార్ధక్యంలో ఉన్నవాళ్ళు, చిన్నపిల్లలు, వీళ్ళు వేడి నీళ్ళు పెట్టుకొని చేయండి. చేసిన తర్వాత చక్కగా మీరు ఇంటి అల్లంతా శుభ్రం చేసుకొని పేడ అవన్నీ కనుక ఉంటే ఓకే వేసుకుంటారు, లేకపోతే గొబ్బిళ్ళు పెట్టుకుంటారు, లేకపోతే ముగ్గులు వేసుకుంటారు. పూజాగదంతా శుభ్రం చేసుకొని చక్కగా ఒక పీట వేసి ఆ పీట మీద ముగ్గు వేసి దాని మీద ఆ తెల్లని టవల్ పెట్టి కలసం పెడతాం మొదటి రోజున. రెండో రోజు నుంచి ఇంకా కలసాలు పెట్టమండి, ఆ రోజు నుంచి ఇంకా మొదలు పెడతాం. ఆ రోజున ఆ కలశానికి మంచిగా చక్కగా దారంతో కట్టేసి ఒక పసుపు తాడు తీసుకొని చేతి కట్టుకుంటాం కదా కంకణాలు, ఆ కంకణం లాంటిది ఒక పసుపు కొమ్ము కట్టి ఆ కలశానికి కట్టాలి. అలాగే ఆ కలశంలో నీళ్లు పోసుకుంటాం, దాంట్లో పసుపు, కుంకుమ, కొంచెం అక్షతలు ఇవి వేస్తాం. వేసేసి చక్కగా అందులో ఒక రూపాయి బెళ్ళ వేస్తాం, లేదా కొంతమంది బియ్యం వేసుకుంటారు, సగం బియ్యం కలశంలో. అవి వేసుకొని దానిపైన తమలపాకులు కానీ, చైత్రమాసంలో పుష్కలంగా మామిడాకులు ఉంటాయి. ఆ మామిడాకులన్నీ కూడా 5 ఆకులు పెట్టి ఆ కలశం పైన కొబ్బరికాయ మనం పెడతాం. కలశం కింద పెట్టేసి చక్కగా ఆ అమ్మవారికి మనము పైన కొబ్బరికాయని మనం పెడతాం. పెట్టిన తర్వాత ఎర్రని జాకెట్ గుడ్డ కానీ లేదా పచ్చని జాకెట్ గుడ్డ కానీ కలశానికి మనం పెడతాం. పెట్టిన తర్వాత అందులో ఆ అమ్మవారిని చక్కగా హ్రీంకారాసన గర్భిత నలసికాం సౌహ క్లీం హ్రీంకారాసన గర్భిత నలసికాం సౌహ క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్ప్రగళాం శ్రీచక్ర సంచారిణీం అంటూ ఆ జగన్మాత అయినటువంటి శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణైనటువంటి ఇంద్రకీలాద్రి నివాసిని అయినటువంటి శ్రీ కనకదుర్గమ్మ తల్లి యొక్క ప్రథమ అవతారమైనటువంటి ఆ Shailaputri అమ్మవారిని ఆ కలశంలోకి ఆహ్వానిస్తాం. ఆహ్వానించిన తర్వాత ఆ అమ్మవారిని చక్కగా షోడశోపచార పూజలు చేస్తాం. అలాగే అష్టోత్తర శతనామాలతో మనము పూజ చేస్తాం. ఓం దుర్గాయ నమః, ఓం శివాయ నమః, ఓం భవాన్యై నమః, ఓం శివదూత్యై నమః, ఇలా అమ్మవారికి చక్కగా మనము కుంకుమ పూజ చేసుకుంటాం. మరి నైవేద్యాల దగ్గరికి వచ్చేసరికి రోజుకొక నైవేద్యం చేసుకోవచ్చు. నార్త్ ఇండియాలో, ఉత్తర భారతంలో కనుక మీరు చూసుకుంటే మనకి దసరా నవరాత్రుల్లో కానీ ఈ చైత్ర నవరాత్రుల్లో కానీ సింపుల్గా పంచదార పెడతారు ఒకరోజు, సింపుల్గా శనగలు పెడతారు ఒకరోజు, సింపుల్గా శనగపప్పు పెడతారు, వేరుశనగపప్పు. ఇలా మనం పెద్ద పెద్ద ఇవి మనకి ఆనవు కాబట్టి పెద్ద పెద్ద మనం ప్రసాదాలు పెట్టాలి. కాబట్టి లలితాశాస్త్రంలో క్లియర్గా చెప్పబడింది పాయసాన్న ప్రియాత్వక్స్థ పశులోక భయంకరి అని. అందువలన పాయసాన్నాన్ని తయారు చేయండి, అమ్మవారికి నివేదన చేయండి. అలాగే పుష్పాలలో ఆ సీజన్లో దొరికేటటువంటి చామంతి, గులాబీ పుష్పాలు, నందివర్ధన, గన్నేరు పుష్పాలు ఇవన్నీ కూడా పెట్టొచ్చు. విధిగా మీకు కనుక దొరికినట్లయితే కదంబ పుష్పాలు సంపాదించండి. కదంబ పుష్పాలు మీకు దొరికిన తర్వాత చక్కగా ఆ అమ్మవారి దగ్గర పెట్టి ఆ పువ్వులతో చక్కగా హారతి ఇవ్వండి, తాంబూలాన్ని ఇవ్వండి తల్లిని. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయా అచ్చు అంటూ మంత్రపుష్పం చదివి అమ్మవారి యొక్క మీకు పాదపద్మాలకి కుంకుమార్చన చేసుకుంటా ఆ బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క కరుణా కటాక్షాలు మీ పైన పడాలని చెప్పేసి ఆ అమ్మవారు Shailaputri అమ్మవారి కాళ్ళ దగ్గర మీరు వేసుకొని ఏ తత్ఫలం తత్ పరదేవతార్పణమస్తు అని చెప్పి శ్రీ కనకదుర్గా దేవతార్పణమస్తు అంటూ దుర్గాదేవికి Shailaputri దేవికి మీరు సమర్పించినట్లయితే మీ పిల్లలకి పెళ్ళిళ్ళు కానటువంటి వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోతాయి, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు, ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు. మీకు భౌతికమైనటువంటి ఇహపర సౌఖ్యమైనటువంటి ఏ కోరికలైనా సరే మీకు తీరిపోవడం తథ్యం తథ్యం తథ్యం. శుభమస్తు.